ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో ఒక త్రిత్వవాది దేవుడు ఒక్కడు కాదు అని చెప్పుచు యోహాను సువార్త 20వ అధ్యాయం 17వ వచనంలో ఇద్దరు దేవుళ్ళు కనబడుచున్నారని చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 20వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తున్నప్పుడు పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రత్యక్షతను మగ్దలేని మరియకు అనుగ్రహించిన సందర్భంలో యేసు ప్రభువారు మగ్దలేని మరియతో నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు అని అంటూ, నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడు మీ దేవుడు అని అనిన ఈ మాటను ఆ త్రిత్వవాది సరిగ్గా అర్థం చేసుకొనక ఇద్దరు దేవుళ్ళు ఉన్నారని చెప్పడమే కాకుండా యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రి ఉన్నాడని, యేసుక్రీస్తు ప్రభువారికి దేవుడు ఉన్నాడని, యేసుక్రీస్తు ప్రభువారిని పూర్తిగా మన స్థానానికి తీసుకుని వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చెప్పేవారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభువారు నా తండ్రియు మీ దేవుడు, మన తండ్రియు మన దేవుడు అని అనలేదు. కానీ నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడు మీ దేవుడు అని అనుటను మనం చూడగలం. అంటే తండ్రి ఒక్కడే, దేవుడు ఒక్కడే అని చెప్పుటను మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 6వ వచనంలో అపోస్తులైన పౌలు గారు తండ్రిని సృష్టికర్తగా రాసి తెలియపరచుటను మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువాన్ని సృష్టికర్తగా రాసి తెలియపరచుటను మనం చూస్తూ ఉంటాం. అంటే సృష్టి రెండుసార్లు సృష్టింపబడిందనా దీని అర్థం అంటే కానే కాదు. అదేవిధంగా ఇద్దరు సృష్టికర్తలనా దీని అర్థం అంటే కానే కాదని తప్పక మనం తెలుసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఇదే అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 4వ వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తే ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని రాసి తెలియపరచుటను మనం చూస్తూ ఉంటాం. ఆ దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు వారని తన పత్రికల్లో రాసి తెలియపరచుటను మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారు నిత్యుడగు కుమారుడు కాడని, ఆయనే నిత్యుడగు తండ్రని మనకు తెలియజేయబడుతూ ఉంది. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నట్లయితే దేవుడు ఒక్కడే అనే అద్భుత సత్యం మనకు తెలియజేయబడుతుంది. ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.